ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్యంలో దేవుడు మనతో మాట్లాడి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే ఒక శ్రేష్టమైన వర్తమానం ఏదంటే, అబ్రహాము ఆశీర్వదించబడ్డానికి మూడు కారణాలు. అబ్రహాము ఆశీర్వదించబడ్డానికి మూడు కారణాలు. పరిశుద్ధ లేఖనం మనం చూస్తే ఆది కాండం పన్నెండు అధ్యాయం మొదటి వచనం ఇది సెలవిస్తూ ఉంది. యెహోవా నువ్వు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము. మొట్టమొదటిగా దేవుడు అబ్రహాం ఏమంటాడంటే, ముందు నువ్వు లేచి నీ ఇంటి నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి బయటకు వచ్చి. అంటే ఈ లోకములో అబ్రహాము ఎందుకు ఆశీర్వదించబడ్డాడంటే మొట్టమొదటిగా ఈ లోకానుసారమైన ఆశ నుంచి వేరుపరచబడ్డాడు. అంటే ఈ లోకానుసారం ఇంటి నుంచి వేరుపరచబడ్డాడు. ఈ లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవనం నుంచి సపరేట్. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మొట్టమొదటిగా చేసే పని ఏంటంటే మనని వేరుపరుస్తాడు. ఆ గుంపులో మనల్ని ఉంచడు, మనల్ని సపరేట్ గుంపులో ఉంచుతాడు. కుమార కుమార్తె, ఈ లోకానుసారంగా జీవిస్తున్న మనము ఎప్పుడైతే దేవుడు మనల్ని వేరుపరుస్తాడో అక్కడ ఆశీర్వాదం ప్రారంభించబడుతుంది. కుమార కుమార్తె, అబ్రహాము తండ్రి ఒక విగ్రహారాధికుడు. ఈ విగ్రహారాధికుడు ఉన్న ఈ కుటుంబంలోంచి అబ్రహాం ఏం చేశాడంటే వేరుపరచబడ్డాడు. అంటే ఈ లోకానుసారంగా జీవిస్తున్న కుటుంబంలోంచి అబ్రహాము వేరుపరచబడ్డాడు. ఈ లోకానుసారంగా మనం వేరుపరచబడాలి. ఈ లోకంలో ఉన్న ప్రతి ఆశల నుంచి వేరుపరచబడాలి. ఈ లోకంలో ఉన్న ప్రతి జీవడమ్మ నుంచి వేరుపరచబడాలి. ఎప్పుడైతే మనం వేరుపరచబడతామో అక్కడే ఆశీర్వాదాలు ప్రారంభించబడతాయి. కుమార కుమార్తె, ఈ లోకానుసారంగా ఉన్నంతకాలం మనం వేరుపరచబడము. ఈ లోకానుసారంగా ఉన్నంత వరకు మనం సపరేట్ అవ్వలేము. ఎప్పుడైతే మనం బయటకు వస్తామో అప్పుడే మనం ఈ లోకానుసారంగా నుంచి బయటకు వచ్చి ఆశీర్వదించబడతాం. అబ్రహాము దేవుని చేత ఏర్పరచబడ్డాడు. దేవుడు ఎన్నుకున్నాడు అబ్రహాముని. ఎన్నుకున్న వాళ్ళ ముందు ఏం చేస్తాడంటే సపరేట్ చేస్తాడు. నువ్వు ముందు ఎలా జీవించావో దేవుడు చూడడు, నువ్వు ఎలా బ్రతుకుతున్నావో చూడడు. ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూసి దేవుడు నిన్ను సపరేట్ చేస్తాడు. ఈరోజు ఒకవేళ నీ కుటుంబంలోంచి నువ్వే రక్షించబడ్డావేమో, నీ కుటుంబంలోంచి నువ్వే ఆశీర్వదించబడ్డావేమో, నీ కుటుంబంలోంచి నువ్వే దీవించబడ్డావేమో, దానికి కారణం ఏంటి తెలుసా అండి? దేవుడు నిన్ను బట్టి నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. నిన్ను బట్టి కుటుంబాన్ని మార్చాలని యేసు ఆశపడుతున్నాడు. అందుకనే దేవుడు నిన్ను సపరేట్ చేస్తాడని నీ లోకంలోంచి. దేవుడిని సపరేట్ చేస్తాడు నీ కుటుంబం. నీ కుటుంబం అంతా అన్యులే, నీ కుటుంబంలో ఎవరిని దేవుడు నమ్ముకోలే. కానీ నువ్వు నమ్ముకున్నావంటే నీ పట్ల దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. God has a plan regarding you.
అంటే దేవుడు నీ ద్వారా నీ ఇంట్లో కార్యం చేయబోతున్నాడేమో, నీ ద్వారా నీ కుటుంబాన్ని మొత్తం మార్చబోతున్నాడేమో, నీ ద్వారా నీ కుటుంబాన్ని అంతటినీ సపరేట్ చేసి ఒక స్థాయిలో ఉంచాలని ఆశపడుతున్నాడేమో. అందుకేనేమో మొట్టమొదటి నిన్ను ఏర్పరచుకున్నాడు. ఈరోజు కుటుంబంలో అందరూ ఒకలా మాట్లాడితే నువ్వు ఒకలా మాట్లాడుతావు, అది సపరేట్ చేయమండి. వేరుపరచబడడం ఏంటంటే వాళ్ళు మాట్లాడేటట్టు మాట్లాడకూడదు, వాళ్ళు ప్రవర్తించ ప్రవర్తించకూడదు. కుమార కుమార్తె, నువ్వు వ్యత్యాసం కనిపించాలి. లోకస్తులు మాట్లాడి మాట్లాడితే నువ్వు సపరేట్ చేయలేనంటే, అందరూ ఈ లోకాశం మాట్లాడితే నువ్వు దైవికంగా మాట్లాడాలి. That's has God's plan. కుమార కుమార్తె, దేవుడు ఆశపడి ఒకటే, నిన్ను ఫస్ట్ వేరుపరచాలనుకుంటున్నాడు. నీ కుటుంబంలోంచి నిన్ను ఎన్నుకోవాలనుకుంటున్నాడు. ఈరోజు నువ్వు వేరుపరచబడ్డావంటే కారణం ఏంటి తెలుసా? దేవుడికి నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది. God has a plan regarding you. ప్రియమైన సహోదర సహోదరి, వాక్యం ఏంటి ప్రియులారా, ఈరోజు దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. కారణం నీ ఇంట్లో అద్భుతం చేయడానికి. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, కారణం నీ చేత గొప్ప కార్యాలు చేయించడానికి. కుమార కుమార్తె, ఏమో నీ ద్వారా నీ కుటుంబం రక్షించబడుతుందేమో, అందుకనే నిన్ను సపరేట్గా ఇంగ్లీష్లో ప్రొవైబ్ ఉంటుంది, thousands of miles starts with single step. మనం వంద అడుగులు వేయాలన్నా వెయ్యి అడుగులు వేయాలన్నా ఒక్కరితో ప్రారంభించబడుతుంది. నీ కుటుంబం అంతా మార్చబడడానికి నీ ద్వారా జరుగుతుందేమో అద్భుత కార్యం. కుమార కుమార్తె, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడని ప్రణాళిక ఉంటుంది. ముందు మనల్ని లోకంలో సపరేట్ చేస్తాడు, ఆ గుంపులోంచి బయట తీసుకొస్తాడు. ఆ గుంపులో ఉంచడు. ఇంకా ఈ లోకాల్సిన గుంపులో ఉంచకుండా నిన్ను సపరేట్గా తీసుకొచ్చి కూర్చోబెడతాడు. ఒక నీకు ఐడెంటిటీ ఇస్తాడు, నీకు గుర్తింపు ఇస్తాడు. కుమార కుమార్తె, అబ్రహాముని ఆశీర్వదించే మొట్టమొదటి కారణం ఏంటంటే అబ్రహాము దేవుడు వేరుపరుచుకున్నాడు, ఆ కుటుంబం నుంచి బయటకు తీసుకొచ్చాడు. ఈరోజు నీ కుటుంబం వెలివేయొచ్చేమో నువ్వు దేవుడు నమ్ముకుంటున్నావని, రేపు పొద్దున ఆ కుటుంబం అంతా కలిసి తిరిగి వచ్చే దేవుడు ఒక దినాన్ని చేస్తాడు. కుమారుడు కుమార్తె, నువ్వు భయపడకు, నువ్వు సపరేట్గా ఉన్నావని. నువ్వు వేరుపరచబడ్డావంటే గాడ్ హ్యాస్ ఎ ప్లాన్. నీ పట్ల దేవుడికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉంది. దాన్ని బట్టి దేవుడు నిన్ను సపరేట్ చేశాడు. అబ్రహాం అన్నాడు, లేచి నీ తండ్రి ఇంటి నుంచి, నీ బంధువుల ఇంటికాడి నుంచి, నీ తండ్రి అందరి ఇంటిగా బంధు అందరూ విడిచిపెట్టి, నీ ఇల్లుని కూడా విడిచిపెట్టి వచ్చే అన్నాడు. అంటే మొట్టమొదటి దేవుడు ఏం చేశాడు? అబ్రహాం నా ఇంట్లో బయటకు తీసుకొచ్చాడు. ఆ ఇంట్లో ఉన్నందుకు నువ్వు ఇలాగే ఉంటావు అబ్రహాం, నువ్వు బయటికి రా, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నువ్వు ఈ లోకం బయటకు వచ్చే దీవిస్తాను అంటున్నాడు దేవుడు. కుమారుడు కుమార్తె, మొట్టమొదటిగా దేవుడు మనల్ని దీవించాలంటే, మనల్ని ఆశీర్వదించాలంటే ముందు ఏం చేస్తాడు? అందుకనే సపరేట్. అందుకనే చూడండి, యోహాను సువార్త మంచి మాట ఉంటుంది, చూపిస్తాను. యోహాను సువార్త పదిహేను అధ్యాయం చూడండి ఒకసారి, అందరూ బైబిల్ తెరవండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పంతొమ్మిదో వచనం. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పంతొమ్మిదో వచనం. మంచి మాట. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించు స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకము నుండి వేరపరుచుకుంటుని, అందుచేతే లోకము మిమ్మను ద్వేషించెను. హల్లెలూయా. దేవుడు ఒక మాట అంటున్నాడు, ఏంటి? మీరు లోక సంబంధులు కారు. లోక సంబంధులు అయితే లోకం మిమ్మల్ని స్నేహిస్తుంది, కానీ నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను కాబట్టి లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది. హల్లెలూయా. నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, మనమైన ఏర్పరచుకోలేదండి. అందుకే ఒక మాట ఉంటుందండి, అందులోనే పదహారు వచనం, మీరు నన్ను ఏర్పరచుకునలేదు, మీరు నా పేర తండ్రిని ఏది అడిగినను ఆయన మీకు అనుగ్రహించును. హల్లెలూయా. మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేనే మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. కుమారుడు కుమార్తె, శిష్యులు ఉన్నారు. శిష్యులు చేపలు పట్టి జాలర్లు. యోహాను, ఆంద్రేయ వీళ్ళందరూ కూడా వలలు పడుకుంటుంటే దేవుడు అన్నాడు, నన్ను వెంబడించండి, మిమ్మల్ని మనుషుల పట్టుకు జాలగా చేస్తాను. అంటే ముందు శిష్యులు దేవుడు ఏం చేశాడు? ఈ లోకం నుంచి వేరుపరిచాడు. అప్పుడు వాళ్ళని వాడుకున్నాడు. కుమారుడు కుమార్తె, God has a plan, that's why they separated. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి మన లోక సంబంధం కాదు, పర సంబంధులు. మన రాజ్యం పరలోక రాజ్యం, లోక రాజ్యం కాదు. మనం యాత్రికులుగా వచ్చాం అంతే, గెస్ట్లో. ఒక దినాన్ని మనం తిరిగి వెళ్ళిపోతాం. కుమారుడు కుమార్తె, వాక్యం మీకు అర్థమవుతుందని చెప్పిన వాక్యం నిజమే. మన ఈ లోకంలో ఉండవలసిన వారు కాదు, ఈ లోకంని మార్చగలిగే సామర్థ్యం మనకుంది. ఒక వ్యక్తి ద్వారా సమాజాన్ని దేవుడు మార్చగలడు, ఒక వ్యక్తి ద్వారా ప్రపంచాన్ని మార్చగలడు, నీ ద్వారా కూడా నీ కుటుంబాన్ని దేవుడు మార్చగలడు. అందుకే నిన్ను మొట్టమొదటి దేవుడు ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా అబ్రహామును ఆశీర్వదించిన కారణం గాడ్ సపరేటెడ్. రెండో చెప్తాను, అబ్రహాము ఎందుకు ఆశీర్వదించాడు మరి తెలుసా అండి? అబ్రహాము దేవుని పట్ల విధేయత చూపించాడు. God showed a plan. God blessed Abraham because Abraham listen the word of God. దేవుడి పట్ల విధేయత చూపించాడు, దేవుడి మాట ఆలకించాడండి. కుమార కుమార్తె, మనం ఆశీర్వదించబడాలంటే దేవుని మాట ఆలకించాలి, దేవుని మాట లోబడాలి, దేవుని మనకి విధేయత చూపించాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాము. హల్లెలూయా. కుమార కుమార్తె, వాక్యములారా, ఈరోజు మనకి నచ్చని పని ఏంటి? డిసిప్లిన్ కదా.
విధేయత చూపించడం అలాంటి మనకు నచ్చవు. కానీ దేవుడు ఏమన్నాడు? విధేయత చూపించమంటున్నాడు. Listen the word of God అంటున్నాడు. ఎవరైతే యేసయ్య మాట వింటారో వాళ్ళు ఆశీర్వదించబడతారు. కానీ ఈరోజు అందరి మాట వింటున్నాం, కానీ మన దేవుని మాట వింటున్నామా? దేవుడు చెప్పినట్టు చేయగలుగుతున్నామా? కుమారుడు కుమార్తె, దేవుడు అక్కడికి వెళ్ళమంటే వెళ్ళాలి. మాట చూపించడం నేను తెలుసు అంటే, మాట వినడం అంటే కూర్చో అంటే కూర్చోవాలి, నిలబడాలంటే నిలబడాలి, భోంచేసి మాట్లాడద్దు అంటే మాట్లాడకూడదు, వాక్యం చదవమంటే చదవాలి, ప్రార్థనలో కళ్ళు మూసుకోమంటే మూసుకోవాలి. ఇదే మాట వినడం అంటే. మన దేవుని మాట వినాలి. కుమారుడు కుమార్తె, యేసయ్య మాట వింటేనే మనం ఆశీర్వదించబడతాం. యేసయ్య మాట లోబడితేనే మనం ఆశీర్వదించబడతాం. యేసయ్య మాట విధేయత చూపిస్తేనే మనం ఆశీర్వదించబడతాం. లేకపోతే మనం ఆశీర్వదించబడం కుమారుడు కుమార్తె. మనం ఎప్పుడైతే యేసయ్య మాట వింటామో అక్కడ దీవించబడతాం. యేసయ్య కోరుతాడు, నా మాట వినాలంటున్నాడు దేవుడు. మీరు నా మాట ఎప్పుడైతే వింటారో మీరు ఖచ్చితంగా దీవించబడతారు. ఇప్పుడు నా మాట ఎప్పుడైతే వింటారో మీరు ఆశీర్వదించబడతారు అంటున్నాడు. యేసయ్య చెప్పింది వినకుండా ఈ లోకానుసారంగా జీవిస్తే మనం ఆశీర్వదించబడం, శాపానికి గురైపోతాం. కుమారుడు కుమార్తె, వాక్యం వినాలి. దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు. అది నువ్వు చేయవలసింది ఒకటి, ఒక క్రైస్తవుడిగా నువ్వు యేసయ్య మాట విను, దేవుని మాట కట్టుబడి ఉండు, దేవుని మాటకి లోబడి ఉండు కుమారుడు కుమార్తె. ఈరోజు చాలామంది యేసయ్య మాట వినట్లేదు, యేసయ్య మాట విధేయత చూపించట్లేదు. యేసయ్య మాటకు ఎవరైతే యేసయ్యకి ఇష్టం తెలుసండి, ఎవరైతే యేసయ్య మాట విని ఆయన చెప్పినట్టు చేస్తారో వాళ్ళు అష్టం. అందుకని మా ఒక మాట ఉంటుంది, ఫస్ట్ ద్వితీయోపదేశకాండంలో చూస్తే చూడు ఒకసారి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం మొదటి నుంచి చూద్దాం చూడు ఒకసారి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం మొదటి నుంచి, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట విని విని యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీ నీకు ప్రాప్తించును. హల్లెలూయా. ఎంత మంచి మాట అన్నాడండి. నీవు నీ దేవుని యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలు గైకుంటే నువ్వు జనములందరికన్నా ఉన్నతమైన స్థానంలో ఉంటావు. You will be blessed from all the people. అందరికన్నా మంచి స్థానం దేవుడు ఎప్పుడు ఇస్తాడో తెలుసండి? నువ్వు ఆయన మాట శ్రద్ధగా వినాలి. అనగా శ్రద్ధగా. ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మీకు ఇక్కడ వాక్యం బోధించబడుతుంది కదా, బయట నుంచి ఎవరైనా ఒక పాట పాడుతున్నారు అనుకోండి, సినిమా పాట ఏదో వస్తుంది, నువ్వు దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ చెప్పండి ఒకసారి.
నిజంగా దేవుడు నమ్ముకున్న వాడు అయితే, దేవుని మీద విశ్వాసం ఉంచిన వాడు అయితే, నువ్వు యేసే మాట మీద శ్రద్ధ ఉంచుదాం, బయట వాళ్ళ మాట నువ్వు పట్టించుకో కదా. అంటే పాటను వినవు. You listen only word of God. దేవుని మాట మాత్రమే నువ్వు వింటావు కుమారుడు కుమార్తె. నిజంగా దేవుడు నీతో మాట్లాడినట్లయితే ఈరోజు యేసే మాట విను. ఒకసారి ఒక ఆవిడ పాస్టర్ గారికి ఇలా అన్నదంట, అయ్యగారు మీ వారి నుంచి వచ్చి రానండి అన్నదంట. ఏమా ఎందుకు రావు కారణం ఏంటి అడిగారంట. అడిగితే ఆవిడ ఏం చెప్పిందంటే, ఏటయ్యగారు మీ చర్చిలో ఒకరు సెల్ ఫోన్తో ఆడుకుంటున్నారు, ఒకరు పక్కలతో మాట్లాడుకుంటున్నారు, ఒకరు ముసలి ముచ్చలు పెట్టారు, ఎవరు దేవుని మాట ఆలకించట్లేదు, అందుకే వచ్చేవారు రానమ్మా అన్నారు. సరే అండి, అయితే సరే అమ్మా చెప్తాను, మా పని చెయ్యి, తర్వాత డిసిషన్ తీసుకో అన్నారు. ఓకే, ఒక గ్లాస్ ఇచ్చారంట, గ్లాస్ నిండా నీళ్ళు వేసారంట. వేసి కింద చిన్న నీళ్ళు చుక్క పడకుండా గుడి చుట్టూ మూడు సార్లు తిరిగమ్మా అన్నారు. చిన్న నీళ్ళు చుక్క పడినా సరే నువ్వు ఓడిపోయినట్టు అన్నారు. ఓకే పాస్టర్ అని చెప్పి ఆ గ్లాస్ పట్టుకొని చర్చి చుట్టూ మూడు సార్లు తిరిగి శ్రద్ధగా పట్టుకొని, అంటే నీళ్ళు పడకూడదు కదా.